హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈసారి వినాయక చవితి స్పెషల్లో గణపతి బప్ప మోరియా అంటూ మన వాళ్ళైతే మన ముందుకి వచ్చేస్తున్నారు. ఇక ఒక సైడ్ అయితే శ్రీముఖి వాళ్ళంతా స్టార్ మా పరివారం, అలాగే ఇంకొక సైడు ప్రదీప్ వాళ్ళంతా కుకు విత్ జాతిరత్నాలు టీమ్స్తో అయితే వచ్చేసారు. సో ఇక శ్రీముఖి కూడా తగ్గేదే లేదు, ఇక ప్రదీప్ కూడా తగ్గేదే లేదు. ఒకరికి ఒకరు మించిన వాళ్ళనే చెప్పచ్చు. ఇక మాటల్లో అయినా, మా పాటల్లో అయినా, ఇక ఈవెంట్ చేసే దాంట్లో అయినా, యాంకరింగ్లో అయినా వీళ్ళకి మించి ఇక ఎవరూ లేరనే చెప్పచ్చు. సో అలా పోటాపోటీగా ఈ ఈవెంట్ కూడా, వినాయక చవితి స్పెషల్ ఈవెంట్ కూడా జరగబోతుంది. సో ఇక వీళ్ళైతే పర్పుల్ కలర్, శ్రీముఖి వాళ్ళంతా పర్పుల్ కలర్, అలాగే ప్రదీప్ వాళ్ళంతా రెడ్ కలర్ డ్రెస్సెస్ వేసుకొని ఎంత చక్కగా ఉన్నారంటే ఈ వినాయక చవితి స్పెషల్ అంతా వీళ్ళలోనే ఉన్నట్టుగా అమ్మాయిలంతా మంచి లెహంగాలతో, అలాగే అబ్బాయిలంతా మంచి ట్రెడిషనల్ వే డ్రెస్సెస్తో అయితే వచ్చేసారు. ఇక వీళ్ళంతా నిజంగానే చూడ ముచ్చటగా అనిపిస్తున్నది సెట్ మొత్తం కూడా. ఇక వీళ్ళల్లో ముఖ్యమైనది ఏంటంటే అనిల్ రావిపూడి గారు అయితే వచ్చారు అక్కడికి ఆయన్ని సన్మానం చేయడం. సో సన్మానం అంటే అసలు ఓ రేంజ్ సన్మానం లాగా అందరూ చక్కగా ఫుల్ దండలతో నింపేస్తారు. ఇక ఆయన నాకు ఊపిరాడదేమోరా ఆపేయండి అన్నట్టుగా సన్మానం అయితే చేసేస్తారు. దాంతోపాటు ఒక మంచి ఫోటో ఫ్రేమ్ని ఆయనకి బహుమతి ఇస్తారు. అంటే ఆయన చేసిన సినిమాలన్నింటినీ, పోస్టర్స్ అన్నిటినీ ఒక ఫ్రేమ్లో పెట్టి ఆయనకైతే ఇచ్చేసారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగానే ఇంత సక్సెస్ఫుల్ డైరెక్టర్కి అంత సన్మానం అనేది సో ఆయనకి చెయ్యాల్సిందే అనిపించింది. Okay, what ever. Next వచ్చేసరికి ఇక శ్రీముఖి అండ్ బాలు వీళ్ళిద్దరి యొక్క అక్కడ కొద్దిగా క్యూట్ స్టోరీ లాంటిది ఒకటైతే జరుగుతుంది. సో ఇక బాలు అయితే నిజంగానే తను తమిళ అబ్బాయి అయినా కానీ తెలుగు ఇంత కంఫర్ట్గా మాట్లాడుతూ, అలాగే చక్కగా ఈవెంట్స్లో ఈ మధ్య చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నాడంటే వన్ ఆఫ్ the reason వచ్చేసి శ్రీముఖి అని చెప్పచ్చు. ఎందుకంటే శ్రీముఖి ఎప్పుడు కూడా తనకు అంత మంచి కంఫర్ట్ జోన్ని తనకి కలిగించిందనే చెప్పాలి. ఎందుకో తెలీదు, కొంతమందిని చూస్తే అట్రాక్ట్ అవుతారు కదా. సో శ్రీముఖి కూడా బాలుని చూసినప్పుడు చాలా అట్రాక్ట్ అవుతుంది, తనని కంఫర్ట్గా ఉంచుతుంది, ఎప్పుడు చక్కగా మాట్లాడిస్తూ తనంటే నాకు ఇష్టం అని చెప్తూ అందరికీ పరిచయం చేస్తూ ఉంటే నిజంగానే బాలు కూడా సో హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా ఫ్రీగా మూవ్ అవడం నేర్చుకున్నాడు. సో దానికి కృతజ్ఞతతో శ్రీముఖికి ఒక మంచి శారీని గిఫ్ట్ అయితే చేస్తాడు. ఎందుకంటే బాలు వాళ్ళు వృత్తిపరంగా కూడా ఆ చేనేత వాళ్ళు అంటారు కదా, శారీస్ని తయారు చేసేవాళ్ళు. సో వాళ్ళ ఫ్యామిలీ అలాంటి వాళ్ళంట. అందుకని తనే స్వయంగా నేసిన శారీని శ్రీముఖికి గిఫ్ట్గా ఇస్తాడు. నిజంగా అది చూసిన వాళ్ళంతా చాలా బాగుంది అసలుకి, yellow colour and purple colour ఆ రెండు మిక్స్తో ఆ శారీని తయారు చేశాడు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అంటే తను గ్రాటిట్యూడ్ అనమాట. శ్రీముఖికి thanks ఎలా చెప్పాలో తెలియక ఈ శారీని బహుమతి ఇచ్చి నిజంగా thank you so much అని చెప్పి చెప్తాడు. అది చూడగానే ప్రతి ఒక్కరు క్లాప్స్తో అయితే అసలుకి నిండిపోతుంది అక్కడంతా కూడా. సో నిజంగానే ఇటువంటి మంచి ఫ్రెండ్షిప్ వీళ్ళిద్దరి మధ్య ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నిజంగానే వీళ్ళిద్దరి జోడి సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.